नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా యాకత్పుర నియోజకవర్గం గౌలిపుర డివిజన్లోని ఏ బ్లాక్ అధ్యక్షుడు మామిడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాకత్పుర నియోజకవర్గం ఇన్ఛార్జ్ కె రవిరాజ్ హాజరై గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కె రవిరాజ్ మాట్లాడుతూ, సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి యావత్ భారత్ జాతికి స్వేచ్ఛ అందించిన ఘనత మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మీడియా సెక్రటరీ మామిడి గోపి, అల్లం భాస్కర్, రాజు యాదవ్, కృష్ణకుమార్, అల్లం రాకేష్, శశి యాదవ్, నరసింహ, ఎన్ దాస్, కుమార్, నళిని గౌడ్, అబ్దుల్ ఖాదర్, ఫిరోజ్, అబ్దుల్ గనీ తదితరులు పాల్గొన్నారు.
రోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గౌలిపుర గాంధీ విగ్రహం వద్ద నివాళులర్పించడం జరిగింది. యాకత్పుర నియోజకవర్గం తరపు నుండి. ఈ మహాత్మా గాంధీ గారు చేసిన సేవలు దేశానికి చాలా ఉన్నాయి. బ్రిటిష్ వారితో పోరాడి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఉప్పు సత్యాగ్రహం అని మరియు క్విట్ ఇండియా ఉద్యమం అని చాలా ఉద్యమాలు చేసి మరి సహాయ నిరాకరణ అనేది అన్ని ఉద్యమాలు చేసి మనకు తీసుకొచ్చారు. ఆయన ప్రేరణతోటి ఇవాళ అహింసతోటి ఆయన చేసిన ఉద్యమాలు ఈనాడు దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. మనము స్వాతంత్రంగా మనం ఈ రోజు బతుకుతున్నామంటే ఆయన చేసిన ఉద్యమాలు మరియు ఆయన స్ఫూర్తితోటి అనేక దేశాల్లోని ఆయన విగ్రహాలను ఇవాళ పెట్టుకొని ఆయనను స్మరించుకుంటుర్రు. కొన్ని వంద వందల దేశాలలోనే ఆయన విగ్రహాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి మనకు ఈనాడు లేకపోవడం మన మధ్య చాలా దురదృష్టకరం. ఆయనకు నివాళులు అర్పించడం చాలా బాధాకరమైన విషయం.
శ్రీ జాతిపిత బాపూజీ గారి అయినటువంటి మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క గౌలిపుర గాంధీ స్టాచ్యూ దగ్గర గోపి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జయంతి వర్ధంతి అనేది జరుపుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు మహాత్మా గాంధీ విడిచినటువంటి అడుగుజాడలో ఈనాడు యువత నడవాలని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆనాడు అహింసని పారదోలి ఈ హింసను పారదోలి అహింస మార్గంలో నడపాలని చెప్పి చెప్పినటువంటి మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గారిని మన మద్యపానాన్ని కానివ్వండి, మరి మిగతా ఇది కానీ దేశాని కోసం ఎంతో త్యాగాలు చేసి మన దేశ స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు ఆ సత్యాగ్రహం ద్వారా ఈ యొక్క సత్యాగ్రహం ద్వారా దేశాన్ని.